Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ sweet రెసిపీని చేసి చూపిస్తున్నాను. అదేంటంటే palathalikalu. ఈ palathalikalu తినడం అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడరు. ఎందుకంటే palathalikalu చేసేటప్పుడు పాలు విరిగిపోతుంటాయని. అలా పాలు విరిగిపోకుండా ఎవరైనా కానీ సింపుల్గా చేసే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అర కేజీ బియ్యంను రెండు మూడు సార్లు నీట్గా నీళ్ళతో కడిగిన తర్వాత బియ్యం మునిగే వరకు నీళ్ళను వేసుకొని ఈ బియ్యంను కనీసం ఐదు నుండి ఆరు గంటల పాటు నానబెట్టుకోండి. తర్వాత ఈ బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కొంచెం కొంచెం బియ్యంని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. బియ్యం ఇలా గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకున్నారు అని అంటే మెత్తగా పిండి వస్తుంది. మరీ ఎక్కువ వేసారంటే నూక అనేది ఎక్కువగా వస్తుంది. చూడండి, పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఒక జల్లెడను పెట్టుకొని పిండిని జల్లించి తీసుకోండి. పిండిని మాత్రం కంపల్సరీ జల్లించి తీసుకోవాలండి. పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో వచ్చే నూకను మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించి తీసుకోండి. అలా తడి పిండిని తయారు చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ మనం అనుకున్న దానికంటే కూడా కొంచెం ఎక్కువే ఉండాలండి తడిపిండి అనేది. ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా తెలియదు, పొడిపిండి లాగైతే కాదు కదా తడిపిండి. ఇలా జల్లించుకున్న బియ్యం పిండిని ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు ఈ ఎండు కొబ్బరి ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఎండు కొబ్బరి ముక్కలు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా మీరు కావాలంటే ఇందులో జీడిపప్పు, బాదం పప్పును కూడా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రజెంట్ లేవు కాబట్టి వేసుకోవట్లేదు. ఉంటే మీరు కొంచెం జీడిపప్పు, బాదం పప్పును కూడా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుమును వేసుకోండి. అలాగే పావు కప్పు నీళ్ళను వేసుకొని ఈ బెల్లంని కరిగించండి. చూడండి, ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి బియ్యం పిండిని వేసుకోండి. ఏ కప్పుతో అయితే నీళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం పిండిని వేసుకొని కలపండి. ముందైతే ఒకటిన్నర కప్పు బియ్యం పిండిని వేసుకొని కలపండి, ఉండలు లేకుండా, అప్పుడు చక్కగా కలుస్తుంది. తర్వాత ఇంకొంచెం బియ్యం పిండిని వేసుకొని కలపచ్చు. బియ్యం పిండి అంతా ఒకేసారి వేసాము అని అంటే ఉండలు కడుతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపాము అని అంటే పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది.
పిండిని ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండిని మళ్ళీ వేసుకొని ఉండలు లేకుండా పిండిని బాగా కలపండి. నేను ముందే చెప్పాను కదా, ఎప్పుడైనా కానీ తడి బియ్యం పిండి అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువే పడుతుంది. బియ్యం పిండిని ఎప్పుడైనా కానీ ఈ పాల తాలికలనే కాదు దేనికైనా తడి బియ్యం పిండి వాడేటప్పుడు అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ బియ్యంనే వేసుకొని నానబెట్టుకోండి. తడిపిండి కొంచెం ఎక్కువ ఉన్నా కానీ ఏం పర్వాలేదు, తర్వాత ఏదో ఒక రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపి తీసుకోండి. ఇక్కడ మొత్తం బియ్యం పిండి వచ్చేసి ఈ కప్పుతో మూడు కప్పులు అయితే పట్టింది. పావు కప్పు నీళ్ళకు మూడు కప్పుల బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. తర్వాత స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్ళను వేసుకొని ఈ బెల్లంని కరిగించండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుతూ ఉన్నామంటే ఒక రెండు మూడు నిమిషాలకి బెల్లం కరిగిపోతుంది. చూడండి, బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళను ఒక పక్కన పెట్టుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి కూడా కంప్లీట్గా చల్లారిపోయి ఉంటుంది. ఈ పిండిని చేత్తో ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ మరొకసారి కలపండి. తర్వాత ఒక చపాతీ పీటను తీసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా తాలికలను చేసుకోండి. ఇలా చపాతీ పీట పైనైనా తాలికలను చేసుకోవచ్చు, లేదంటే ఒక ప్లేట్ని బోర్లించుకొని ప్లేట్ పైన అయినా కానీ చేసుకోవచ్చు. తాలికలను మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో తాలికలను అయితే చేసుకోండి. మరీ లావుగా తాలికలు చేసాము అని అంటే లోపల వరకు ఉడకవు, మరీ పల్చగా చేసాము అని అంటే వెంటనే విరిగిపోతాయి. ఈ thalikalu మనకి చప్పగా కూడా ఉండవండి, ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేసుకున్నాం కదా. బియ్యం పిండి వేసుకునేటప్పుడు డైరెక్ట్గా నీళ్ళల్లో కాకుండా రెండు టేబుల్ స్పూన్ల బెల్లంని కూడా వేసుకున్నాం కదా. ఒకవేళ మీకు అంత sweet వద్దు అనుకుంటే డైరెక్ట్గా నీళ్ళల్లో బియ్యం పిండిని వేసుకోండి, బెల్లం వేసుకోకుండా. చూడండి, ఈ విధంగా తాలికలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా తాలికలన్నింటినీ చేసిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని అయితే మిగిలించుకుని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళను వేసుకొని పిండి ఉండలు లేకుండా బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఉండలు లేకుండా పిండిని కలిపిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పాలను వేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ పాలను మరిగించండి.
మీకు అర్థమైంది కదా, నేను చెప్పిన కొలతలన్నీ ఒకటే కప్పుతో చెప్పాను. మూడు కప్పులు బియ్యపిండి, అలాగే పావు కప్పు నీళ్లు వేసుకున్నాను బియ్యపిండి కలపడానికి. తర్వాత బెల్లం కరిగించడానికి ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు నీళ్ళనైతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండు కప్పులు పాలు, ఒక కప్పు నీళ్ళనైతే తీసుకున్నాను. పాలు ఇలా రెండు మూడు నిమిషాలు కాగిన తర్వాత ఇందులోకి ఒక గంట ముందు నానబెట్టుకున్న మూడు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఉడికించండి. సగ్గుబియ్యం బాగా నానుంటాయి కదా, ఊరికనే ఉడికిపోతాయండి ఒక రెండు మూడు నిమిషాలకి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ సగ్గుబియ్యంని ఉడికించండి. సగ్గుబియ్యం వెంటనే అడుగంటుతాయి, ఇలా కలుపుతూనే ఉడికించండి. చూడండి, సగ్గుబియ్యం ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా మంచిగా ఉడికిపోయి ఉంటాయి. తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలను కూడా వేసుకోండి. ఇలా thalikalu వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోండి, లేకుంటే విరిగిపోతాయి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తాలికలన్నిటినీ వేసుకొని ఈ గిన్నె పైన ఒక మూతను పెట్టేసుకొని వెంటనే తాలికలను కదపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత మూత తీసి గరిటెతో నిదానంగా కదపండి. ఇలా కదిపారు అని అంటే thalikalu ఎక్కువగా విరగవు. మామూలుగా మనం గరిటెతో తిప్పుతున్నట్లు కలిపాము అని అంటే thalikalu ఊరికే విరిగిపోతాయి. ఇలా అంచుల వెంట గరిటెతో నిదానంగా కదపండి. చూడండి, thalikalu కొంచెం ఉడికిన తర్వాత తాలికల సైజు కూడా కొంచెం పెరుగుతుంది. అంటే మనం చేసుకున్న తాలికల కంటే కూడా కొంచెం లావుగా అవుతాయి ఉడికేసరికి. అందుకే మీడియంగా తాలికల్ని చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో గరిటెతో నిదానంగా మధ్య మధ్యలో కదుపుతూ తాలికలను ఉడికించండి. ఎప్పుడైనా కానీ పాల thalikalu చేసుకునేటప్పుడు అడుగు మందం గల గిన్నెలోనే పాల తాలికలను చేసుకోండి. అప్పుడే పాల thalikalu అడుగంటవు. పల్చగా ఉన్న గిన్నెలో చేశారు అని అంటే thalikalu వెంటనే అడుగంటుతాయి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఒక తాలికను ఇలా స్పూన్తో ఒత్తి చూసారు అని అంటే వెంటనే విరిగితే thalikalu పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు. ఇక్కడ నాలుగైదు నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. స్పూన్తో ఇలా కొంచెం విరిచి చూస్తే చూడండి, వెంటనే విరుగుతున్నాయి కదా. thalikalu అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బియ్యపు పిండి ఉంది కదా, దీనిని కూడా వేసుకొని గరిటెతో నిదానంగా కలపండి. ఈ బియ్యపిండి వేసుకోవడం వల్ల ఈ మిశ్రమం అనేది చిక్కబడుతుంది. ఇలా బియ్యపిండి నీళ్ళను వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను వేసుకోండి.
అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని గరిటెతో నిదానంగా మరొకసారి అంతా కలపండి. ఇలా బెల్లం నీళ్ళను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకున్నాము అని అంటే పాలు అస్సలు విరగవండి. ఏదైనా కానీ ఒకటి వేడిగా ఉండాలి, ఒకటి చల్లగా ఉండాలి. పాలైనా వేడిగా ఉండాలి, లేదంటే బెల్లం నీళ్ళైనా కానీ వేడిగా ఉండాలి. అలా రెండు వేడిగా ఉన్నాయి అని అంటే పాలు అనేది విరిగిపోతాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో పాల తాలికలు, అస్సలు పాలు విరిగిపోకుండా. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.